స్వామియప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప పంబావాస అయ్యప్ప పందళదాస అయ్యప్ప పాప వినాశ అయ్యప్ప విల్లాళి వీర అయ్యప్ప వీరమణి గండ అయ్యప్ప విల్లిను విరుద అయ్యప్ప మోహిని సుదనే అయ్యప్ప మోహన రూప అయ్యప్ప మోహన రూప అయ్యప్ప మోహాంధక అయ్యప్ప శివంద్య పుత్ర అయ్యప్ప మాయాసుదనే అయ్యప్ప మాయాసుదనే అయ్యప్ప మాయాసుదనే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం స్వామి పాదం అయ్యప్ప పాదం అయ్యప్ప పాదం స్వామి పాదం భగవాన్ పాదం భగవతి పాదం భగవతి పాదం భగవాన్ పాదం దేవనే దేవియే దేవియే దేవనే గణపతియే సరస్వతియే సరస్వతియే గణపతియే స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం. കെട്ടും കെട്ടി ശബരിമലയ്ക്ക് ശബരിമലയ്ക്ക് കെട്ടും കെട്ടി ശബരിമലയ്ക്ക് കെട്ടും കെട്ടി ആരെ കാണാൻ സ്വാമിയെ കാണാൻ ആരെ കാണാൻ സ്വാമിയെ കാണാൻ സ്വാമിയെ കണ്ടാൽ മോക്ഷം കിട്ടും.
శ్రీ గురవే నమః. దేవీం వాచమజంత దేవాం స్వామి స్వరూపా పశువదంతే స్థానమద్రేష్మోచం దహన దేనుర్వాగస్మాన పునఃసుదయితో అయం ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణమత్యంతనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. యస్య భో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాం దైవ సంస్మరణాత్ మంగళ శ్రీరామ భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీనారాయణభ్యో మహాజనేభ్యో నమో నమః. హరి ఓం.
സ്വാമിയെ കണ്ടാൽ മോക്ഷം കിട്ടും. സ്വാമിയെ കണ്ടാൽ മോക്ഷം കിട്ടും. സ്വാമിയേ അയ്യപ്പോ അയ്യപ്പോ സ്വാമിയേ കെട്ടും കെട്ടി ശബരിമലയ്ക്ക് ശബരിമലയ്ക്ക് കെട്ടും കെട്ടി ആരെ കാണാൻ സ്വാമിയെ കാണാൻ സ്വാമിയെ കണ്ടാൽ മോക്ഷം കിട്ടും. മോക്ഷം കിട്ടിയാൽ പാപം തീരും. സ്വാമിയേ അയ്യപ്പോ സ്വാമിയേ അയ്യപ്പോ സ്വാമിയപ്പ അയ്യപ്പ ശരണമപ്പ അയ്യപ്പ സ്വാമിയേ അയ്യപ്പോ. നെയ്യഭിഷേകം സ്വാമിക്കേ നെയ്യഭിഷേകം സ്വാമിക്കേ പാലഭിഷേകം സ്വാമിക്കേ പാലഭിഷേകം സ്വാമിക്കേ നീരഭിഷേകം സ്വാമിക്കേ നീരഭിഷേകം സ്വാമിക്കേ സ്വാമിയേ അയ്യപ്പോ സ്വാമിയേ അയ്യപ്പോ. കൽക്കണ്ടം മുന്തിരി സ്വാമിക്കേ കൽക്കണ്ടം മുന്തിരി സ്വാമിക്കേ വെറ്റിലടയ്ക്ക സ്വാമിക്ക്, വെറ്റിലടയ്ക്ക സ്വാമിക്ക്, വെള്ളരി നേദ്യം സ്വാമിക്ക്, കാണിപ്പൊന്ന് സ്വാമിക്ക്, കാണിപ്പണവും സ്വാമിക്ക്, മുദ്രത്തേങ്ങ സ്വാമിക്ക്, മുദ്രത്തേങ്ങ സ്വാമിക്ക്, സ്വാമിയേ.
భవస్య దేవస్య పత్నే నమః. సర్వస్య దేవస్య పత్నే నమః. ఈశాన్య దేవస్య పత్నే నమః. పశుపతి దేవస్య పత్నే నమః. ఉగ్రస్య దేవస్య పత్నే నమః. రుద్రస్య దేవస్య పత్నే నమః. భీమస్య దేవస్య పత్నే నమః. మహతో దేవస్య పత్నే నమో నమః. శ్రీ మహాగౌరీ మహాస్వరూపిణి మహాలక్ష్మీ స్వరూపిణి శ్రీ సరస్వతి స్వరూపిణి గోమాత దేవతాయ నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూర్వక అక్షతపూర్వక నీరాజన అక్షతపూర్వక అష్టవిసంతి నామ పూజాం సమర్పయామి. గోమాత దేవతాయ నమో నమః. నైవే ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య దేవం తాంబూలాన్ సమర్పయామి. నీరాజనం కృత్వా ఓం జాతవేదసే సనవామ సోమమరాజీయతో నితాతివేదः సనః పరిషదతి దుర్గాని విశ్వానర్షిः అగ్నే అత్రిమన్మనసా గృహాణో సుమతివిదుతనూనాం కన్యకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. స్వామి ఆనందకర్పూర తేజో దివ్య సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవి చ విద్మహే.
ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, అనంతాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మస్వరూపిణే నమో నమః. ఉత్తిష్టంత భూతపిశాచాః ఏతే భూమార్గాः ఏతే సుమావిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయ నమః. ఓం భూః ఓం భవః ఓం గం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సువరం హస్త ప్రక్షాళయ మమానుకూలమ పుష్పజతపట్టుకుని మమాత్మత సమస్త దీక్షిద్వారా శ్రీమదస్య పరమేశ్వర ప్రీత్యర్థం సర్వే సర్వమూర్తే శ్రీ మహావిష్ణాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణే తిథి విదార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే స్వామి క్షేత్రే హరిహరపుత్రే దేవాలయ ప్రాంగణ సన్నిధౌ నిత్యాన్నదానస్థలే అస్మాన్ వర్తమాన చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వయుజమాసే కృష్ణపక్షే దశమ్యాం తిథౌ ఏకాదశమ్యాం వాసరవాసరస్తు బృహస్పతివాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేష విశిష్టాయాం సుదితౌ శ్రీమాన్ గోత్రోద్భవ స్వామి దేవతా.
శ్రీమాన్ గోత్రోద్భవస్య పరశుగోత్రోద్భవస్య హరిహర గోత్రోద్భవస్య హరిహరపుత్ర శ్రీధర్మశాస్త్ర అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణ సిద్ధ్యర్థం అస్య యజమానగోత్రోద్భవస్య మహిపాల్ గోత్రోద్భవతే అమ్మాజీరామ్యాం సకుటుంబ సబాంధవస్య క్షేమస్థైర్యధైర్యభయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధాం భూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావం భక్త శతాబ్దసూరం సర్గుణమణి సేవ్యం తత్వమస్యాదిలక్ష్యం హరిహరసుతమీశం తారకా బ్రహ్మరూపం శబరిగిరి నివాసం భావయే భూతనాథం వాగర్ధావివ సమర్థ వాగర్ధ ప్రతిపత్తే జగత సమర్పయామి. హస్తయోర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి. స్వామివారి మీద నీళ్లు చల్లండి. శుద్ధోదక స్నానం గంగా భవానీ స్నానం సమర్పయామి. అక్షతలు వస్త్రయజ్ఞోపేతమవస్త్రార్థే అక్షతరూపేణ సమర్పయామి. గంధం ధారయామి. గంధద్వారం దదాకర్షామి పుష్పాంగ ఈశ్వరీం సర్వోత్తరం దామనం గంధం సమర్పయామి. పుష్పాం సమర్పయామి. అమ్మవారికి పసుపు కుంకుమ. భవస్య దేవసపత్నే నమః, సర్వస్య దేవసపత్నే నమః, ఈశాన్య దేవసపత్నే నమః, పశుపతి దేవసపత్నే నమః, ఉగ్రస్య దేవసపత్నే నమః, రుద్రస్య దేవసపత్నే నమః, భీమస్య దేవసపత్నే నమః, మాధవ దేవసపత్నే నమో నమః. ఓం ధర్మశాస్త్రాయ నమః. ధ్యాయామి. అష్టవిసంతనామ పూజాం హరిద్ర ధూపమాగ్రాపయామి. వనస్పతి భవే నిత్యం నానాగంధేషు పూజితాగ్ర్య సర్వదేవానాం ధూపం ప్రతిగతాం ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం సముదాయ శత్రుపతి వినాశాయ దీపం జ్యోతిం నమోస్తుతే. దీపం దర్శయామి. ధూపదీపానంతరే
అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
శ్రీ కాశీ స్వామి దేవతా సహిత హరిహర పుత్ర శ్రీ ధర్మశాస్త్రాయ నమో నమః. మహానివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, బ్రహ్మణ్యే నమః. అమృతమిదామసి నీళ్లు విడిచిపెట్టండి. ఉత్తరపోషం సమర్పయామి. హస్తప్రక్షాళనం పాదం శుద్ధార్ఘ్యం సమర్పయామి. తాంబూలం సంతత శ్రీరస్తు సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శ్రీ స్వామియే జ్యోతి స్వరూపనే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే శరణఘోష ప్రియనే పదినెట్టాంబడి అధిపతి వాసావే సకల రోగ నివారణ ధన్వంతర మూర్తే స్వామియే. అక్షతల పుష్పం చేతులు పట్టుకోండి.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
స్వామియ శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియ శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప.
వనుపులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
పులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
వనుపులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
పులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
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 పంబావాస అయ్యప్ప పనిరభిషేకం నీకప్ప.
పంబావాస అయ్యప్ప పన్నిరభిషేకం నీకప్ప.
దివ్య దర్శనం మాకప్ప శరణం శరణం అయ్యప్ప.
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 స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో
భగవాన్ శరణు భగవతి మారే స్వామి మారే అయ్యప్ప మారే స్వామి మారే అయ్యప్ప మారే స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో. భగవతి మారే భగవాన్ మారే భగవాన్ మారే భగవతి మారే అయ్యప్ప మారే స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో మారే అయ్యప్ప మారే స్వామి శరణం అయ్యప్ప శరణం భగవతి శరణం భగవాన్ శరణం.
శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
జై శరణమయ్యప్ప. అయ్యప్ప స్వాములకి అందరికీ కూడా ఈ రోజుని తాడేపల్లిగూడెం పట్టణంలోని పడాల గ్రామంలో ఉన్న అయ్యప్ప దేవస్థానం నందు అన్నదాన కార్యక్రమం 90 రోజుల అన్నదాన కార్యక్రమం ఈ రోజుని ప్రారంభోత్సవం జరిగింది.
అలాగే ఈ రోజు నుంచి 15/11/2025 వరకు కూడా స్వర్గీయ శ్రీ కొవ్వూరి గాంధీరెడ్డి గారు, అలాగే వారి కుమారుడు స్వర్గీయ హేమమిత్ర నరసారెడ్డి గారి జ్ఞాపకార్థం కొవ్వూరు గాంధీరెడ్డి గారి సతీమణి గారు అమ్మాజీ మాతా గారు, వారి కుటుంబ సభ్యులు, వారి అల్లుడి గారు, కూతుళ్ళు అందరూ కలిపి ఈ రోజున ఈ అన్నదాన కార్యక్రమం ప్రారంభోత్సవం చేసి, అలాగే ఈ 30 రోజులు కూడా వారు దీనికి సహాయ సహకారాలు అందించడమే కాకుండా స్వయంగా సేవ కూడా వాళ్ళ కుటుంబం చేసినందుకు అయ్యప్ప స్వామి వారికి వారి కుటుంబ సభ్యులకి అష్టైశ్వర ఆయురాజ్యాలు కలగాలని, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చేస్తారని ఆశిస్తూ స్వామియే శరణమయ్యప్ప. మరియు స్వాములందరికీ కూడా రేపు 16/11/2025 నుంచి 14/1/2026 జరిగే అన్నదాన కార్యక్రమంలో మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా స్వాముల అన్నదానంలో పాల్గొనొచ్చు. ఆ స్వామివారి యొక్క కరుణాకటాక్షాలు మీరు మీ కుటుంబ సభ్యులు ఉంటుందని ఆశిస్తూ స్వామియే శరణమయ్యప్ప.
పడాలలో వేంచేసి ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయంలో మా మావయ్య గారు అయిన స్వర్గస్థులైన మా మావయ్య గారు గాంధీరెడ్డి గారు గత 15 ఏళ్ల క్రితం ఈ అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టారు. అది నిర్విఘ్నంగా ఇప్పుడు దాకా సాగుతుంది. మాకు ఈ ట్రస్ట్ సభ్యుల సహాయ సహకారాలతో నిర్విఘ్నంగా జరుగుతుంది. ఇప్పుడు కూడా మేము ఈ నెల రోజులు మేము ఈ కార్యక్రమం చేయదలుచుకున్నాం. ఈ సదవకాశాన్ని స్వాములందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. Thank you.
స్వామియే శరణ.
అలాంటి పరబ్రహ్మ స్వరూపమైనటువంటి అన్నప్రసాదాన్ని
స్వామి శరణం.
స్వామియే శరణమయ్యప్ప. మా తాతయ్య గారు కొవ్వూరి గాంధీరెడ్డి గారు ఈ అన్నదానం స్టార్ట్ చేశారు. 15 సంవత్సరాలు అయింది. ఆయన కాలం చేసిన తర్వాత మేమే ఇదంతా కంటిన్యూ చేస్తున్నాం. అయ్యప్ప స్వామి దయతో ఇంకా ఎన్నో సంవత్సరాలు ఎన్నో స్వాములకి ఇలానే చేయాలని కోరుకుంటున్నాం. దీన్ని యూటిలైజ్ చేసుకుని ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. స్వామిలందరూ గాంధీరెడ్డి గారి కుటుంబం అందరినీ ఆశీర్వదించాలి. స్వామియే శరణమయ్యప్ప.
అన్నదాతలు అన్నదాతలు సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. స్వామి అందరూ కూడా.